తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పేదలకు ఉచిత సన్న బియ్యం పంపిణీ పథకాన్ని దేవరుప్పుల కొడకండ్ల మండలంలో M L A Mamidala Yashaswini Reddy ribbon cut చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదల ప్రజల ఆకలి తీర్చాలన్నదే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం లక్ష్యమన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేరుస్తున్నామని అన్నారు. ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ, ఆరోగ్యశ్రీ నిధుల పెంపు, రైతు రుణమాఫీ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రాపాక సత్యనారాయణ, మండల అధ్యక్షులు నల్ల శ్రీరాములు, సురేష్ నాయక్, మండల ఉప తహసీల్దార్ లచ్చునాయక్, ఎస్సీ ఎస్టీ బీసీ మండల అధ్యక్షులు ఇనుముల నాగరాజు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు మన మండలం నుంచి వెళ్ళి సన్న బియ్యం ఇవ్వడం ఈ కార్యక్రమాన్ని షురు చేస్తున్న శాసనసభ్యులు
మళ్ళీ ఒకసారి పోయండి మేడం. అదే అదే.
అది అది ఇది.
Okay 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 madam.
మంత్రివర్యులు మంత్రులు ఆలోచన చేసి ఇట్లా సన్న బియ్యం ఇస్తే ఉపయోగపడుతుంది అని ఆలోచన చేసిండ్రు. మరి దొడ్డు బియ్యం, ఇంతకుముందు వచ్చిన దొడ్డు బియ్యం ఎవ్వరు కూడా తినకపోయేటోళ్ళు చాలా మటుకు. అందరూ కూడా అమ్ముకోవడం అన్నా లేకపోతే దోశలు పోసుకోవడము, లేకపోతే జొన్న పిండితో కలిసి పట్టించేటోళ్ళు. అవునా? అందరు అవునానే అంటున్నారు, అందరు మంచిగా ఊపుతున్నారు తల. కానీ అది ఎందుకు చేస్తారు? పేదవాళ్ళకి దాని ద్వారా లాభం జరగడానికి చేస్తారు. కానీ దాని ద్వారా ప్రభుత్వ సొమ్ము వేల కోట్లు పోతున్నా దీని ద్వారా ఉపయోగం లేకుండా పోతుంది. అందరూ ఆ దొడ్డు బియ్యం తినకుండా అమ్ముకుంటున్నారు అని చెప్పి సన్న బియ్యం ఇస్తున్నాం. ఈ ఆలోచన వచ్చినందుకు, ఈ సన్న బియ్యం ఇస్తున్నందుకు మన నియోజకవర్గ ప్రజలందరి తరపున గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, మంత్రులందరికీ కూడా ధన్య ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఇప్పుడు సన్న బియ్యం తింటారా? తృప్తిగా తింటారా? ఎవరికి అమ్ముకోకుండా, దోశలకి పోసుకోకుండా, జొన్నలతో పాటు ఇంక అమ్ముతారు, అమ్మరు, అదే అమ్మరు. ఇది మీ అందరికీ కూడా ఉపయోగపడాలి. ఇదే కాదు, మన ప్రభుత్వం ఏ ఆలోచన చేసినా కానీ అంతే ఉంటది. ఇదేదో అప్పటికప్పుడు పుట్టుకొచ్చిన ఆలోచన కాదు. వరి పంట వేసుకుంటే ఐదు వందల బోనస్ అని చెప్పి అందరినీ కూడా ఎంకరేజ్ చేసి అందరు వరి పంట వేసుకున్నారు. ఆ వరి వరి ఎక్కువ రావడం వల్ల ఈరోజు మనకి ఇది సులువుగా ఇచ్చుకోగలుగుతున్నాము. దానికి ఎంతో ప్రణాళిక ప్రకారంగా ఇది చేసుకొచ్చిండ్రు. ఇదే కాదు, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు రోజులలోనే మీ అందరికీ కూడా తెలుసు, ఉచిత బస్సు ప్రయాణం మహిళలందరికీ కూడా, అందరూ కూడా.